హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to R J Healthy World. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ అందరూ రిక్వెస్టెడ్గా అడుగుతున్నారనమాట, అక్క మాకు PCOD ఉందక్క, PCOD వల్ల ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోయాము, ఎంత డైట్ ట్రై చేస్తానో అసలు వెయిట్ లాస్ అనేది కావట్లేదు, దీంతో పాటు ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ వస్తున్నాయి, సో మీరు ఏమన్నా టిప్స్ చెప్పండి, సజెషన్స్ చెప్పండి అనేసి చాలా మంది రిక్వెస్టెడ్గా అడుగుతున్నారు. యాక్చువల్లీ లాస్ట్ వీకే నేను PCOD గురించి ఒక కొన్ని వ్లాగ్స్ చేద్దాం అనేసి అయితే అనుకోండి. అయితే మా పెద్దమ్మాయికి ఎగ్జామ్స్ ఉండడం వల్ల అయితే నాకు వీడియో షేర్ చేసేకైతే కుదరలేదు. నాకు కూడా పీసీఓడితో సఫర్ అయ్యానండి నేను కూడాను. సో ఆ వ్లాగ్స్ అయితే ఒక వ్లాగ్లో ఏమో మీకు మీతో షేర్ చేసుకున్నాను ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే, దాని కూడా లింక్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. ఇంకా మా పెద్దమ్మాయి పుట్టక ముందు నేను కూడాను పీసీఓడితో టూ ఇయర్స్ సఫర్ అయ్యాను అనమాట. సో పిల్లలు పుట్టుక పీసీఓడితో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ అదొక పెద్ద స్ట్రెస్ అనమాట నాకైతే. సో ఇంకా మా పెద్దమ్మాయి పుట్టిన తర్వాత కూడా మా ఒక టూ ఇయర్స్కి మా జెస్సీ పుట్టక ముందు కూడా సేమ్ PCOD మళ్ళీ స్టార్ట్ అయ్యి అప్పుడు కూడా చాలా స్ట్రగుల్ తీసుకున్నాను. అదంతా ఒక బ్లాగ్లో అయితే షేర్ చేశాను అనమాట. ఇప్పుడైతే నాకు PCOD అంతా తగ్గిపోయేసింది, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేదు, హ్యాపీగా ఇద్దరు పిల్లలతో హెల్తీగా అయితే ఉన్నాను. ఈ PCOD పీసీఓఎస్ అనేది ఇప్పుడు లేడీస్కి కామన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడాను. నూరు మంది లేడీస్ తీసుకుంటే అందులో ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి ఈ PCOD పీసీఓఎస్ అనేసి సఫర్ అవుతా ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళు చూసుకుంటే మిగతా వాళ్ళు కూడా థైరాయిడ్ అను, డయాబెటిక్ అను, హెయిర్ ఫాల్ అను, ఏదో ఒక హెల్త్ ఇష్యూస్తో సఫర్ అయిపోతున్నారనమాట. సో దీనికి అంతటికీ మెయిన్ రీజన్ ఏంటబ్బా, ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే, సో మన లైఫ్ స్టైల్ అనేది, మన హెల్దీ లైఫ్ స్టైల్ అనేది సరిగా లేకపోవడం అనమాట. సో అదంతా మన చేతుల్లోనే ఉంది. సో మనం తీసుకునే ఫుడ్ వల్ల మనం సరిగా ఎక్సర్సైజ్ చేయకపోవడము, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయకపోవడము, ఇది ఒక రీజన్ అనమాట. సో ఇంకా ఇప్పుడు ప్రస్తుతం చూడొచ్చు, మనం తీసుకునే ఫుడ్లు అన్నీ కూడా processed food, junk food, chemical ఉండే ఫుడ్ మనల్ని బాగా టెంప్ట్ చేసేస్తాయన్నమాట. సో మనం ఎప్పుడైతే బయట ఫుడ్లకు ఎక్కువ అలవాటు అయిపోతామో ఇంటి ఫుడ్ కాకుండా, సో బయట ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళకి, ఎక్కువ స్ట్రెస్ ఉండే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు చదివే స్కూల్కి వెళ్ళే పిల్లలకి, తర్వాత జాబ్ చేసే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎక్కువ స్ట్రెస్ తీసేసుకుంటా ఉంటారు, బయట ఫుడ్ తినేస్తూ ఉంటారు వండుకోలేక. సో ఇలా తీసుకోవడం వల్ల సరైన మన బాడీకి ఇవ్వాల్సినటువంటి మంచి హెల్దీ ఫుడ్, తర్వాత న్యూట్రిషన్ ఫుడ్, మంచి ఫైబర్ ప్రోటీన్ ఫుడ్ ఇవ్వకపోవడము, మన ఆర్గాన్స్కి ఇంకా మన బాడీలో ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకపోవడం వల్ల మన బాడీలో హార్మోన్స్ అనేవి చేంజెస్ అయిపోతాయి. మన బాడీలో ఎక్కువ మేల్ హార్మోన్ అనేది ఉత్పత్తి అయిపోతుంది. సో ఎప్పుడైతే మేల్ హార్మోన్ ఉత్పత్తి అవుతుందో సో మనకి ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ రావడము, తర్వాత హెయిర్ ఫాల్ అవ్వడము, ఉన్నట్టుండి బరువు పెరిగిపోవడము, తర్వాత మనకి ఇక్కడంతా హెయిర్ వచ్చేస్తుంది, అప్పర్ లిప్పు ఇక్కడ హెయిర్ రావడము, ఇలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి అనమాట PCOD పీసీఓఎస్ ఉండే వాళ్ళకి. సో PCOD పీసీఓఎస్ ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి మన బాడీలో గర్భాశయానికి సంబంధించిన వ్యా చిన్న చిన్న డిసీజెస్ అనమాట. అవేం పెద్ద పెద్ద భయపడాల్సిన డిసీజెస్ అయితే కాదు. సో మన గర్భాశయం ఎప్పుడైతే హెల్తీగా లేకుండా ఉంటుందో అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లేడీస్లో కనిపిస్తూ ఉంటాయి. సో ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ ఉంటాయి అనమాట. త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి, ఇంకొంతమందికి ఇలా వస్తూ ఉంటుంది. PCOD కొంతమందికి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటుంది, పీసీఓఎస్ కొంతమందికి సిమ్టమ్స్ అయితే కనిపిస్తూ ఉంటుంది. పీసీఓఎస్ అంటే ఏంటంటే మనకి ఎవ్రీ మంత్ మనకి గర్భాశయంలో ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో అలా ఒక ఎగ్ కాకుండా ఎక్కువ ఎగ్స్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో దాన్ని వచ్చేసి పీసీఓఎస్ అని పిలుస్తారు. ఇంకా PCOD అంటే ఏంటంటే మన ఓవరీస్లో వచ్చేసి నీటి బుడగలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే ఒక ఫోర్ టు సిక్స్ నీటి బుడగలు అంటే ఓకే, అది నార్మల్ అనమాట, అందరికీ ఉంటాయి నీటి బుడగలు అనేవి. ఫోర్ టు సిక్స్ కంటే ఎక్కువ నీటి బుడగలు ఉంటే దాన్ని పీసీఓఎస్ అని పిలుస్తారనమాట. సో ఇది మనకి రెండు కూడాను మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుందన్నమాట. సో ఈ హార్మోనల్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, నీటి బుడగలన్నీ తగ్గిపోవాలి, మంచిగా హెల్తీగా ఉండాలి మన గర్భాశయం అంటే. సో అదంతా మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. సో మనం తీసుకునేటువంటి ఫుడ్, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి, బాగా ఎక్సర్సైజెస్ చేయాలి, తర్వాత మన స్ట్రెస్ని తగ్గించుకోవాలి. ఇవన్నీ చేస్తే సో మనకి బాగుంటుంది. మంచిగా ఇంట్లో కుక్ చేసిన ఫుడ్ తీసుకుంటూ కొంచెపు ఎక్సర్సైజెస్ అనేవి ఇంక్లూడ్ చేసుకుంటే ఈజీగా తగ్గించుకోవచ్చు అనమాట. సో ఈ PCOD పీసీఓఎస్ ఈ ప్రాబ్లము సో పిల్లలైన తర్వాత వస్తే అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. అది మనకి పెళ్ళి పెళ్ళి కాకముందు వస్తే లేదా పెళ్ళైన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మాత్రము ఖచ్చితంగా పిల్లలు పుట్టేకి చాలా రిస్క్ ఉంటుంది, చాలా స్ట్రగుల్ తీసుకోవాల్సి వస్తుంది, టైం ఎక్కువ తీ స్పెండ్ చేయాల్సి వస్తుంది, డబ్బులు స్పెండ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి సో మీకు ఈ పెళ్ళికి ముందు ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నా, పెళ్ళైన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తుంటే ఖచ్చితంగా మీరు కొంచెం సీరియస్గా తీసుకోవాల్సి ఉంటుందండి. లేదంటే పిల్లలు పుట్టేకి మాత్రం చాలా డిఫికల్ట్గా ఉంటుంది. నేను కూడా చాలా చాలా ఫేస్ చేశాను మా పిల్లలు పుట్టేకైతే ఈ ప్రాబ్లమ్స్ తోటి చాలా డబ్బులు కూడా స్పెండ్ చేసుకున్నాను అనమాట. కాబట్టి సో మీరు ఎవరైనా సఫర్ అవుతుంటే కొంచెం సీరియస్ తీసుకొని సో మనం కొంచెం మనము healthy life style, healthy food తినడము, తర్వాత మంచిగా ఎక్సర్సైజ్ చేయడము, ఇలాంటి కొన్ని కొన్ని చేంజెస్ చేసుకొని కంటిన్యూగా చేశారంటే మూడు నెలలు మనము ఈజీగా తగ్గించుకోవచ్చు. మనకు పీరియడ్స్ రాలేదని హాస్పిటల్స్కి వెళ్ళినా కానీ మనకి PCOD అనేది అస్సలు తగ్గదండి. సో మన మన బాడీ అనేది మెడిసిన్స్తో కాదు కదా వర్క్ అయ్యేది. సో మన బాడీకి మంచి హెల్తీ ఫుడ్, న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ ఇస్తేనే మన బాడీ అనేది వర్క్ అవుతుంది. సో కాబట్టి సో డాక్టర్లు ఇచ్చే మెడిసిన్స్ సో మనకి అప్పటికప్పుడు పీరియడ్స్ రావడానికి హెల్ప్ అవుతాయి కానీ సో ఈ పీసీఓడిని తగ్గించేకి మాత్రం హెల్ప్ కాదనమాట. సో తగ్గియాలంటే మన చేతుల్లోనే ఉంటుంది, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఈరోజు బ్లాగ్లో వచ్చేసి నేను ఒక మంచి డ్రింక్ అయితే మీకు షేర్ చేస్తానండి, PCOD తగ్గేకి, periods రెగ్యులేట్ చేసేకి, అలాగే మన అబ్డామినల్ మన గర్భాశయం హెల్తీగా ఉండడానికి. సో కొన్ని ఎక్సర్సైజ్ కూడా సింపుల్ సింపుల్ ఎక్సర్సైజ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ ఎక్సర్సైజెస్, ఈ డ్రింక్ మీరు ఫాలో అయ్యారంటే periods రెగ్యులేట్ చేసేకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోస్ నుంచి నేను ఫాలో అయిన డైట్, సో నేను PCOD క్యూర్ చేసుకోవడానికి నేను ఫాలో అయిన డైట్ కూడా మీతో నెక్స్ట్ వీడియోస్లో క్లియర్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టు డిన్నర్ వరకు నేను ఏమేమి తీసుకునేదాన్ని అని విత్ డైట్ చార్ట్తో పాటు మీతో షేర్ చేసుకుంటాను కమింగ్ వీడియోస్లో అయితే. ఇంకా ఈరోజు బ్లాగ్లో సో నేను ఇంకా డ్రింక్ తర్వాత ఎక్సర్సైజ్ అయితే చూసేద్దాం.
ఈరోజు నేను చేస్తాండే ఎక్సర్సైజ్ అన్నీ కూడాను PCOD క్యూర్ అయ్యి రెగ్యులర్గా periods వచ్చేకి హెల్ప్ చేస్తాయి. దీంతో పాటు వెయిట్ లాస్ అయ్యేకి, తర్వాత మన పొట్ట భాగం బెల్లీ ఫ్యాట్ తగ్గే కూడా ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుందండి. ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్. ఇది ఏంటంటే మనము స్ట్రైట్గా కూర్చొని ఒక మ్యాట్ మీద కా మన కాళ్ళు ముందుకు చాపి మన చేతులతో మన పాదాలని టచ్ చేయాలన్నమాట. ఈ విధంగా ఒక ట్వంటీ టు థర్టీ కౌంట్స్ చేయండి, ట్రై చేయండి. ఇది సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి బ్రిడ్జ్ పోజ్. ఈ బ్రిడ్జ్ పోజ్ మాత్రము మన హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా ఉంటుందండి. అట్లే మనకి లోయర్ లోయర్ అబ్డామినల్ ఉంటుంది కదా, సో దాన్ని హెల్తీగా ఉండేకి అబ్డామినల్ పైన బాగా ప్రెజర్ చూపిస్తుంది అనమాట. మనకి PCOD అంటే ఏం లేదు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కదా. సో ఆ హార్మోన్స్ని బ్యాలెన్సింగ్ చేసేకి ఈ బ్రిడ్జ్ పోజ్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. తర్వాత periods రావడానికి కూడా ఇది బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా ఈ థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి జస్ట్ మనము ఇట్లా ట్విస్ట్ చేయాలి, రెండు కాళ్ళని సైడ్కి సైడ్ ట్విస్ట్ అనమాట. సో ఇట్లా కూడా ఒక ట్వంటీ టు థర్టీ కౌంట్స్ అయితే ట్రై చేయండి. ఇంకా ఈ ఎక్సర్సైజ్ ఏంటంటే మనము పర్వతాసన అంటాం కదా, సో పర్వతాసన నుంచి ఈ విధంగా అనమాట ముందుకి రావాలన్నమాట ఈ విధంగా. సో ఈ విధంగా కూడా మనము ఒక ట్వంటీ టు థర్టీ కౌంట్స్ చేయండి. నేను చూపిస్తాను ఎక్సర్సైజ్ అన్నీ కూడా. సో ఖచ్చితంగా ట్వంటీ టు థర్టీ కౌంట్స్ మీకు కావాలంటే ఒక టూ సెట్స్ లాగా, ఒక టూ రౌండ్స్ త్రీ రౌండ్స్ లాగా చేసుకోండి, చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. మనకు PCOD ఉండే వాళ్ళకి ఏంటంటే PCOD ప్రాబ్లం ఉండే వాళ్ళు త్వర త్వరగా ఫాస్ట్గా వెయిట్ అనేది గెయిన్ అయిపోతూ ఉంటాము. మనం గెయిన్ అయినప్పుడు మనము ఎంత ట్రై చేస్తానా కానీ వెయిట్ లాస్ అనేది అయ్యలేదన్నమాట. కంపేర్ టు కొంతమంది ఎక్కువ లావు ఉంటారు కదా, సో లావు ఉండే వాళ్ళు బరువు తగ్గాలని ట్రై చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఒక రోజు ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అట్లా ఎక్సర్సైజెస్ చేసుకున్నారంటే ఈజీగా వెయిట్ లాస్ అనేది కనిపిస్తుంది. అదే PCOD PCOS ఉండే వాళ్ళకైతే మనం రోజు twenty to thirty minutes exercise చేసినా సరిపోతుంది అనమాట. వాళ్ళు ఇంకొంచెం ఎక్కువసేపు చేయాల్సి వస్తూ ఉంటుంది ఎక్సర్సైజ్, అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా చేయాలి రోజు. సో ఇట్లా నేను ఈరోజు చూపించిన ఈ ఎక్సర్సైజ్ అన్నీ కూడా ఎఫెక్టివ్ అంటే ఎఫెక్టివ్ అండి. ఇదైతే ఇంకా డక్ వాక్ అనమాట. ఇది కూడా అంతే, మన పెల్విక్ మజిల్స్ అబ్డామినల్కి బాగా స్ట్రెంగ్త్ అని ఇస్తుందండి. చేసే కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది కానీ మీరు చేసి చూడండి. సో ఒక్కరోజు కాదు, ఒకరోజు రెండు రోజులు చేస్తే మనకి రిజల్ట్స్ అనేది కనిపించలేదు. అట్లీస్ట్ మీరు కంటిన్యూస్గా ప్రతిరోజు మిస్ చేయకుండా ఒక twenty to twenty twenty five days try చేసి చూడండి. సో ఆ మంత్లో మీకు కరెక్ట్గా పీరియడ్ అనేది వచ్చేస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేసి మీకే తెలుస్తుంది అనమాట. ఈ ఎక్సర్సైజ్ అన్నీ కూడా సూపర్ ఎఫెక్టివ్గా ఉంటాయి PCOD వాళ్ళకైతే. ఇదిగోండి, ఇంకా ఈ విధంగా ఎక్సర్సైజ్ అయితే చేసేసాను. ఇంకా ఒక డీటాక్స్ డ్రింక్ కూడా అనమాట. సో ఈ డ్రింక్ మనకి పీరియడ్స్ వెంటనే రావడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. దీంట్లోకైతే నేను పచ్చి పసుపు ఇంకా అల్లం కొంచెం తీసుకున్నాను, ఇంకా సినమిన్ అనమాట, దాల్చిన చెక్క ఒక మూడు కడ్డీలు తీసుకున్నాను. కొంచెం ఎక్కువే తీసుకున్నాను, చూసారు కదా క్వాంటిటీ ఎంత తీసుకున్నాను అనేసి. ఒక రెండు గ్లాసులు, ఒక చిన్న గ్లాసు రెండు గ్లాసులు వాటర్ అయితే అవుతుంది అనమాట ఇది. సో ఇది వేసి బాగా మరిగాలండి, దాంట్లో ఉండేటువంటి రసం అంతా బయటికి రావాలన్నమాట. ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసామనుకోండి, ఒక గ్లాసు నీళ్ళు కావాలి, అంతా బాగా మరిగించాలా. మరిగించేసి కొంచెం వేడిగా ఉన్నట్లే తీసుకోవాలన్నమాట. సినమిను, ఈ పచ్చి పసుపు ఇవన్నీ వేసాం కదా, మన హార్మోన్స్ని రెగ్యులేట్ చేయడానికి, పీరియడ్స్ రావడానికి బాగా, తర్వాత మనకి వెయిట్ లాస్ అయ్యే కూడా ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది PCOD ఉండే వాళ్ళకైతే. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ డ్రింక్ని. మనము ఖచ్చితంగా ఒక టూ డేస్ ట్రై చేయండి. యాక్చువల్లీ వన్ డే ట్రై చేస్తే చాలు, మార్నింగ్ ఒకసారి నైట్ ఒకసారి ట్రై చేస్తేనే మనకి పీరియడ్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఒక రోజులో మీకు రాలేదు అంటే టూ డేస్ ట్రై చేయండి. ఇది బాగా బాడీని వేడి చేసేస్తుంది అనమాట. మీరు ఎవరైనా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ఉంటే అలాంటి వాళ్ళు మాత్రం తీసుకోవద్దండి, ఇది చాలా వేడి చేస్తుంది బాడీని. సో పీరియడ్స్ రావడానికి మాత్రమే, పీరియడ్స్ వచ్చేకి హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసేకైతే ఈ డ్రింక్ అయితే ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ డ్రింక్ అయితేను.
ఈరోజు నేను చూపించిందే ఈ డీటాక్స్ డ్రింక్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సినమిన్, పసుపు, తర్వాత అల్లము ఇవి మూడు వేసి బాగా మరిగించి తీసుకోవాలన్నమాట. సో ఇది మనకి పీరియడ్స్ని రెగ్యులేట్ చేసేకి, మన హార్మోన్స్ బ్యాలెన్సింగ్గా ఉండేకైతే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో మార్నింగ్ ఒకసారి, పీరియడ్స్ రావట్లేదు రెగ్యులర్గా అనే వాళ్ళు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తీసుకోండి. ఖచ్చితంగా టూ డేస్లో మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడానికి అయితే ఇది హెల్ప్ అవుతుంది. తర్వాత నేను నేను చూపించిన ఎక్సర్సైజ్ కూడాను అంతే. సో మనకి మన గర్భాశయానికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గి సో మనకి హెల్తీగా ఉండేకైతే ఎక్సర్సైజ్ కూడా హెల్ప్ చేస్తాయి అనమాట. తప్పకుండా ట్రై చేయండి డీటాక్స్ డ్రింక్ తర్వాత ఈ ఎక్సర్సైజెస్ కూడాను. సో I hope మీకు హెల్ప్ అయింది అనేసి అనుకుంటాను. సో నెక్స్ట్ వీడియోస్లో నేను నేను పీసీఓడిని క్యూర్ చేసుకోవడానికి ఎలాంటి డైట్ ఫాలో అయ్యాను, ఎలాంటి టిప్స్, ఇంకా ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను అని కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మీలో ఎంతమంది పీసీఓడితో పీసీఓఎస్తో సఫర్ అవుతున్నారో కమెంట్ ద్వారా అయితే షేర్ చేయండి. మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి పీసీఓడిలో, మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని కూడా కమెంట్ ద్వారా అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో మంచి డైట్ వ్లాగ్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, keep watching, bye.